రైతుకు అదనపు ఆదాయాన్ని అందిస్తూ ఆర్థిక భరోసాను అందిస్తాయి అంతర పంటలు. ఒకే పంటపై ఆధారపడితే అంతగా ఆదాయం రాదు. ముఖ్యంగా కొబ్బరి లాంటి పంటలైతే ఫలసాయం పొందాలంటే ఐదేళ్ల పాటు ఆగాల్సి వస్తుంది. అందుకే చాలా మంది రైతులు అంతర పంటలను సాగు చేసి అదనపు ఆదాయం పొందుతున్నారు. ఈ కోవలోనే ఏలూరు జిల్లాకు చెందిన ఓ రైతు కొబ్బరి తోటలో వక్కతో పాటు జాజికాయ, మిరియాలను అంతర పంటలుగా సాగు చేస్తూ ఒక మోడల్ ఫామ్ ను రూపొందించారు.
పుడమి తల్లిని నమ్ముకుని సాగు చేయడమే రైతులకు నిన్నటి వరకు తెలుసు. కానీ ఇటీవల అంతర పంట సాగుతో వినూత్న రీతిలో దిగుబడులు సాధిస్తూ నాలుగు కాసులు వెనకేసుకుంటున్నారు. అంతర పంటలు సాగు చేయాలంటే ఈ రైతే చేయాలనే రీతిలో ముందుకు సాగుతున్నారు ఏలూరు జిల్లా కామవరపుకోట మండలం తడికలపూడి గ్రామానికి చెందిన రైతు గూడూరు వెంకట శివరామ ప్రసాద్. రెండున్నర ఎకరాల కొబ్బరి తోటలో అంతర పంటగా వక్కను సాగు చేశారు. అయినా మొక్కల మధ్య దూరం ఉండడంతో కొంత విస్తీర్ణంలో జాజికాయ మొక్కలను నాటారు. మిగతా విస్తీర్ణంలో ఇప్పుడు మిరియం, జాజికాయ మొక్కలను నాటేందుకు సిద్ధమవుతున్నారు.
ఇది కొబ్బరి, వక్క, మళ్ళీ మిరియం, ఈ మూడు అంతర పంటలతో తీసుకున్న భూమి నాకు ఒక నాలుగు బిట్ల కింద ఉంది. ఒక్కొక్క బిట్లో ఒక్కొక్క రకంగా మేము ప్లాన్ చేసాం. అంటే ఇంటర్ క్రాపింగ్స్, మల్టిపుల్ క్రాపింగ్ చేయాలనేది. ఫస్ట్ మేము వేసిన కొబ్బరి తోటలు కానీ పామాయిల్ తోటల్లో కానీ క్లోజ్డ్ స్పేసింగ్ వేయటం వల్ల ఈ రకంగా నాలుగు రకాల ఐదు రకాలుగా అంటే ఒక్కొక్క బిట్ని ఒక్కొక్క రకంగా తీసుకోవాల్సి వచ్చింది. ఇక్కడ కొబ్బరి పదహారు బై అంటే పదహారు అడుగులు ఉత్తర దక్షిణం, ఎనిమిది ఎనిమిది గజాలు తూర్పు పడమర తీసుకుని వేయటం జరిగింది. దీంట్లో నిమ్మ తోట ఉండేది. నిమ్మ తోట ఫెయిల్ అవటం వల్ల దీన్ని కోకో వేసాము. మళ్ళీ కోకో కోకోను కూడా తీసేసాము. తర్వాత దీన్ని నాలుగు సంవత్సరాల క్రితం ఒక్క వేసుకోవడం జరిగింది. ఒక్కలో మళ్ళీ మిరియం, మధ్యలో నట్టుమగ్గు వేయాలనేది ప్లానింగ్. నట్టుమగ్గు కొంత మొక్కలు వేసాము. అందుకని మల్టిపుల్ క్రాపింగ్ ప్యాటర్న్ తీసుకున్నాం. దీంట్లో ఇప్పుడు ఏంటంటే పదహారు బై ఎనిమిది అంటే దాదాపు నలభై మొక్కల వరకు కూడా కొబ్బరి, ఒక మూడు వందల ముప్పై మొక్కలు వక్క, మళ్ళీ మూడు వందల ముప్పై మొక్కలు ప్లస్ నలభై మొక్కలు, మూడు వందల డెబ్బై మొక్కలు కూడా మిరియం పెంచడం జరుగుతుంది. మధ్యలో నట్టుమగ్గు కూడా వేసుకోవచ్చు. ఇక్కడ మూడు వందల అరవై ఐదు రోజుల్లో వర్షం పడినా వర్షం పడకపోయినా లేదా ఇంకోటి చేసినా నాకున్న అనుభవంలో మూడు వందల అరవై ఐదు రోజులు ఇంటూ మూడు సంవత్సరాలు కూడా నీళ్లు పెట్ట నీళ్లు పెట్టకపోయినా సరే చెట్టు వాటుకు రాలేదు. ఆ అనుభవంతోనే ఇప్పుడు ఈ గట్లు వేయటము ఇంకోటి ఇంకోటి. నాకు మా తోటలోకి ఒక నలభై యాభై ఎకరాల్లో నీరు వర్షాకాలం ఎక్కువగా వస్తుంది. ఎక్కువగా వచ్చినప్పుడు ఏమవుతుందంటే మన తోటలో మట్టి కూడా కొట్టుకుపోతుంది. అందుకని ఎక్కువగా ఇప్పుడు ఏం చేసామంటే గట్లు ప్రతి వాటర్ దీంట్లో కూడా హార్వెస్టింగ్ టెక్నాలజీని డెవలప్ చేసాం. ఇంకోటి ఏం చేసామంటే వాటర్ మేనేజ్మెంట్లో బూస్టర్ మోటార్ని ఒకటి పెట్టాము. బూస్టర్ మోటార్ ఎందుకు పెట్టామంటే టూ ఇంచెస్ టెన్ హెచ్పి మోటార్ వేసుకుని దానికి పైన టూ హెచ్పి బూస్టర్ మోటార్ వేసుకున్నప్పుడు drip efficiency almost one fifty percent పెరిగింది. అంటే చుట్టూ తడిసే విధానం పెరుగుతుంది. మూడోది ఏమవుతుందంటే మేము ఇదివరకు ప్రతి రోలో కూడా కొబ్బరి తోటలో కానీ ఇంకోటి ప్రతి రోలో కూడా జెట్స్ పెట్టాము. కానీ ఇప్పుడు ఏం చేసామంటే మినీ స్ప్రింక్లర్స్ పెట్టడం వల్ల ఫిఫ్టీ పర్సెంట్ సేవ్ అయింది. ఎక్కువగా కనుక ఏ సేంద్రియ ఎరువులు లేకపోతే ఇంకోటి ఇంకోటి మేము వాడేది ఏంటంటే పామాయిల్ ఫ్యాక్టరీలో దొరికే యాష్, స్లడ్జీ ఏది దొరికితే అది, కాఫీ పొడి దొరికితే కాఫీ పొడి, ఇవన్నీ కూడా వాడుతూ ఉన్నాము. ఇవన్నీ కూడా తగ్గించుకోవచ్చు ఫ్యూచర్లో. మన లెగ్యూమ్ జాతి పంటలు కనుక వేసుకోగలిగితే ఇంటర్ క్రాపింగ్లో ఇంటర్ క్రాపింగ్ కింద కింద దాన్ని దున్నేసుకుంటూ ఉంటే కనుక ఈ పైప్ మనకి ఫ్యూచర్లో కనుక ఇవన్నీ దొరికినా దొరకకపోయినా కూడా ఈ పద్ధతులు కనుక చేసుకుంటే డెఫినెట్గా మనం సక్సెస్ అవుతాము. క్వాలిటీ పంట పండుతుంది, క్వాంటిటీ వస్తుంది. రెండోది ఏంటంటే మనకి నెట్ అమౌంట్ ఖర్చు తగ్గాలి ఎప్పుడైనా సరే. అప్పుడే కనుక మీకు ఏమవుతుందంటే రూపాయి మిగులుతుంది. రూపాయి మిగిలినప్పుడు కూడా మీరు హ్యాపీగా ఉంటారు, ఆనందంగా ఉంటారు. ఇప్పుడు లాస్ట్ వన్ ఇయర్లో ఇది ఒక ఒక్క యొక్క గ్రోత్ చాలా పెరిగిందండి. దీంట్లో ఇప్పుడు మీరు చూసుకుంటే కనుక ఇప్పుడు చెట్లు చూడండి, మీరు చూ చూసుకుంటే నాకు వన్ ఇయర్ కలిసి వచ్చినట్టే ఇది. మీకు ఫైవ్ ఫైవ్ అండ్ హాఫ్ అవర్స్లో వస్తుంది అన్న ఇయర్స్లో వస్తుంది అన్నారు. కానీ నాకు ఫోర్త్ ఇయర్లోనే ఇప్పుడు ఇప్పుడు గెల్ల వస్తున్నాయి. నాకు ఫిఫ్త్ ఇయర్ స్టెబిలైజ్ అవుతుంది.
రైతు వెంకట శివరామ ప్రసాద్ ఒక పంటల ఎంపికే కాదు, నేల ఆరోగ్యంగా ఉంటేనే పంట బాగుపడుతుందని నమ్మారు. ప్రకృతి నుండి వచ్చే వనరులను ఎలా ఉపయోగించుకోవాలో తెలుసుకున్నారు. తన పొలాన్నే ఒక మోడల్ ఫామ్గా తీర్చిదిద్దారు. అంతేకాదు, తాను ఆచరిస్తూనే చుట్టుప్రక్కల రైతుల చేత తాను చేపట్టే సాగు విధానంలో అంతర పంటలు సాగు చేయిస్తూ ముందుకు సాగుతున్నారు.
ఖర్చు విషయాలకు వచ్చేప్పటికి మనకి ఇందాక చెప్పాను కదా, ఒక ఫైవ్ ఏకర్స్కి లేకపోతే టెన్ ఏకర్స్ ఉందనుకోండి, టెన్ ఏకర్స్లో కనుక ఈ సిస్టమ్ చేసుకోగలిగినప్పుడు ఒక బోర్వెల్తోనే మెయింటైన్ చేయొచ్చు. ఇప్పుడు మేము మాకు పన్నెండు ఎకరాలకు ఒకటే బోర్వెల్తో మెయింటైన్ చేస్తున్నాం. అంటే రెండు బోర్ల దగ్గర ఒకటే బోర్ మెయింటైన్ చేస్తున్నప్పుడు ఏమవుతుంది, ఒక బోర్ కాస్ట్ నాలుగు లక్షల రూపాయలు. ఇప్పుడు నాకు ఎకరానికి ప్రతి సంవత్సరం కూడా దీనికి రన్ ఆఫ్ మినిమైజేషన్ కానీ సాయిల్ మెయింటెనెన్స్ కానీ ఒక ఐదు వేల రూపాయలు ఖర్చు పెడుతున్నాను. అంటే మనకు పదిహేను వేల రూపాయలు ఐదు వేల రూపాయలు ఖర్చు తగ్గుతుంది. రెండోది ఒక మోటార్ ఖర్చు తగ్గుతుంది. రెండోది ఇక్కడ ఇంకోటి ఏంటంటే నా అనుభవంతో చెప్పేది ఏంటంటే వాటర్ వాటర్ యొక్క అవైలబిలిటీని కనుక మనం సాయిల్లో పెంచుకోగలిగితే, రెండోది మనం వాటర్ని కనుక భూమిలోకి ఇంకించుకోగలిగితే, డెబ్బై ఎనభై అడుగులు కనుక ఇంకించుకోగలిగితే ఫ్యూచర్లో డెబ్బై ఎనభై అడుగులు ఒక అడవిలాగా తయారు చేసినట్టే దీన్ని, దాన్ని వెల కట్టలేము. రెండోది సాయిల్ కూడా వెల కట్టలేము. ఆర్గానిక్ కార్బన్ పెరిగినప్పుడు దాన్ని ఇవాళ కూడా ఆర్గానిక్ కార్బన్ పెరుగుతున్నప్పుడు ఆర్గానిక్ కార్బన్కి వెల కట్టలేరు వాళ్ళు కూడా, ఎవరో అంత సైంటిస్ట్ కానీ అంత ఇది కానీ లేడనమాట. సో సాయిల్ హెల్త్ ఉన్నప్పుడే మనం యొక్క మనుగడ బాగుంటుంది. రెండోది ఏంటంటే ఇది ఒక మోడల్ ఫామ్ కింద ఉంటుంది అనేది మా నాది బాధ్యత ఉందనేది ఒక మోడల్ ఫామ్ కింద తయారు చేస్తే చూసిన వాళ్ళు కూడా చాలామంది చేసుకుంటున్నారు. దీని యొక్క ఆవశ్యకత ఏంటో అర్థమవుతుంది. దాని యొక్క రైతు కూడా చేసుకోవడానికి సుముఖంగా ఉన్నాడు. అందుకని మా జిల్లాలో దీన్ని ఒక పైలట్ ప్రాజెక్ట్ కింద తీసుకుని ఒక ముప్పై నలభై మోడల్ ఫార్మ్స్ని తయారు చేయాలనేది మా ఉద్దేశం. కొద్దిమంది మొదలుపెట్టారు, ఒక నాలుగు, మా టార్గెట్ ముప్పై. ప్రతి సంవత్సరం కూడా ముప్పై ముప్పై నుంచి ప్రతి మండలంలో కూడా పది పదిహేను మోడల్ ఫార్మ్స్ని కనుక తయారు చేయగలిగితే ఫ్యూచర్లో మనం ఏంటంటే చెప్పటం కంటే కూడా చూసి నేర్చుకో విధానాన్ని అవలంబించాలనేది మా ఉద్దేశం. కాబట్టి ఏంటంటే దీంట్లో అంతర పంటలుగా కనుక పెంచుకుని క్వాలిటీ పెంచుకున్నప్పుడు మా ఉద్దేశం కొబ్బరి, వక్క, మిరియం వీటి మీద కూడా మూడు నుంచి నాలుగు లక్షల రూపాయలు మినిమం తీయాలి అనేది, ఖర్చులు పోను మూడు లక్షల రూపాయలు. మూడు లక్షల రూపాయలు తీయాలి అంటే మనకు మెయిన్గా ఏంటంటే సెవెంటీ టూ పర్సెంట్ వాటర్ కావాలి. వాటర్ కావాలంటే వాటర్ మేనేజ్మెంట్కి ప్లస్ సాయిల్ మేనేజ్మెంట్కి. అంటే ఇక్కడ ఏంటి, ఒక సంవత్సరం డబ్బు రావచ్చు, ఒక సంవత్సరం డబ్బు రాకపోవచ్చు. అలా కాకుండా మినిమం మూడు లక్షల నుంచి ఫ్యూచర్లో ఏంటంటే కొబ్బరికి డిమాండ్ ఉంది, వక్కకి డిమాండ్ ఉంది, మిరియానికి డిమాండ్ ఉంది. వీటి వల్ల ఏమవుతుందంటే రెండోది మనకు వచ్చే రోగాలు కూడా తగ్గుతాయి. పై ఖర్చు తగ్గిస్తున్నాం. ఫస్ట్ ఫస్ట్ త్రీ ఇయర్స్ ఖర్చు పెరుగుతుంది, లాస్ట్ థర్డ్ త్రీ ఇయర్స్ నుంచి మనకి పెట్టుబడులు తగ్గుతాయి, ఇన్కమ్ జనరేషన్ ఎక్కువ ఉంటుంది.